నమస్తే బ్రహ్మరూపాయ విష్ణురూపాయ తే నమః. నమస్తే రుద్రరూపాయ కరిరూపాయ తే నమః. నమస్తే బ్రహ్మరూపాయ అంటే త్రిమూర్తి స్వరూపమైనటువంటి గణపతి యొక్క ఆరాధన. బ్రహ్మస్వరూపంగా, విష్ణు స్వరూపంగా, రుద్రస్వరూపంగా, సృష్టి స్థితి సంహార కారకుడిగా మహాగణపతి యొక్క ఉపాసన సర్వకాలముల యందు చేయవచ్చనేటువంటి విషయాన్ని ganesha puranam మనకు ప్రతిపాదన చేసింది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి భక్తులంతా, గణపతి పూజలో గౌరీ పూజ కూడా మిళితమై ఉంటుంది. గణపతికి గౌరీ పూజ చేస్తే చాలా ప్రీతిపాత్రుడవుతాడు అని. అందుకే మనం చాలా వ్రతముల యందు, పూజల యందు పసుపు గణపతిని చేసేటప్పుడు పసుపు గణపతి పక్కన గౌరీని కూడా పెట్టడం అనేటువంటిది సంప్రదాయం. ఎందుకంటే తల్లి కొడుకులను పూజించేటువంటి ఒక పద్ధతి ఈ పూజా విధానంలో మనకు పేర్కొనడం జరిగింది. అలాగే గణేశ వ్రతం ఎప్పుడెప్పుడు చెయ్యాలి అన్నదానికి ముద్గల పురాణము, ganesha puranam, అలాగే బ్రహ్మవైవర్త పురాణాదుల్లో ఉపాసనా పరంగా చాలా విషయములను వ్యాస భగవానుడు మనకు అందించడం జరిగింది. గణేశ వ్రతము భాద్రపద మాసంలో చేస్తే అది సిద్ధి వినాయక వ్రతం. అందుకే మనం గతంలో కూడా చెప్పుకొని ఉన్నాం, వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక దేవతాముద్దిశ్య వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం అని భాద్రపద శుద్ధ చతుర్థి రోజున చేసేటప్పుడు వరసిద్ధి వినాయకుడుగానే మనం పూజ అనేటువంటిది చేస్తాము. అంటే ఇది ఒక వ్రతము అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. వ్రతము, పూజ రెండు వేరువేరు పదాలైనప్పటికీ కూడా చేసేటువంటి విధానంలో కొంత వ్యత్యాసం ఉంటుంది. పూజకు కథతో సంబంధం ఉండదు. సాధారణంగా పూజ చేస్తే కథ అనేది అవసరం లేదు. కానీ సత్యనారాయణ వ్రతము, వరలక్ష్మి వ్రతము అంటే సాధారణంగా మీరు చూడండి, ఏ వ్రతములు చేసినా ఆ వ్రతానికి సంబంధించినటువంటి మహత్తు మాహాత్మ్యాదులు కథల్లో పడ మనం చెప్పుకొని అక్షతలు వేసుకునేటువంటి సంప్రదాయం. కాబట్టి వ్రతము అన్నటువంటి దానికి ఒక నియమం ఏమిటి అంటే, పూజ అనంతరము ఆ వ్రతము యొక్క విశేషములను వివరించేటువంటి కథను కూడా మనం పురాణోక్తంగా శ్రవణం చేస్తే అది వ్రతమవుతుంది. అందుకే భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి రోజున ఇది సిద్ధి వినాయక వ్రతము అని ఎందుకోసం చెప్పాము అంటే, ఖచ్చితంగా ఆ రోజు కూడా ఈ వ్రతం పూర్తయిన తరువాత కథ అనేటువంటిది కూడా మనం శ్రవణం చేస్తాం. గణపతికి గణాధిపత్యం ఎలా లభించింది, అలాగే చంద్రుణ్ణి ఎందుకు చూడరాదు, శమంతకోపాఖ్యానం యొక్క రహస్యమేమిటి అన్నటువంటి కథలు కూడా ఈ సిద్ధి వినాయక వ్రతంలో అంతర్భాగంగానే చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి కోరిన కోరికలు సిద్ధింపచేయటంలో కలియుగంలో గణపతికి ప్రథమ స్థానం ఇవ్వడం జరిగింది మంత్రశాస్త్రంలో. స్మృతి గ్రంథాల్లో చెప్పినటువంటి విధానం కలౌ చండీ వినాయకౌ. కలియుగంలో ఎవరు శీఘ్రముగా ఫలితములు ఇస్తారు, ఏ దేవత ఇస్తుంది అన్నటువంటి దానికి చండీ అంటే అమ్మవారు, ఆవిడ కూడా పార్వతి, అలాగే వినాయకుడు. కాబట్టి ఇక్కడ గణేశ వ్రతమును ఏ మాసంలోనైనా సరే శుక్లపక్ష చవితి లేదా బహుళపక్ష చవితి, చతుర్థి పూజన ప్రీతాయ నమో నమః అని గణపతి సహస్రనామంలో ఒక నామము. గణపతి ఉపాసన చతుర్థి రోజున చేస్తే అతి శీఘ్రముగా ఫలితం అనేటువంటిది వస్తుంది. ఇక్కడ భాద్రపద శుక్ల చతుర్థి వినాయకుడికి విశేష తిథి కాబట్టి ఈ భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతి యొక్క ఆరాధన విశేషంగా సహస్రనామాదులతో, గణేశ అథర్వ శీర్షములతో, అలాగే చతురావృత్తి తర్పణాదులతో చెయ్యాలి. ఇక ఇది కాకుండా మనకు శాస్త్ర గ్రంథముల యందు ఏ మాసంలోనైనా సరే చవితి తిథి ఆదివారం గాని మంగళవారం గాని వస్తే ఆ రోజు చాలా శ్రేష్టము అని మనకు పురాణం చెప్తోంది. ఆదివారం నాడు వచ్చేటువంటి చతుర్థి లేదా మంగళవారం నాడు వచ్చేటువంటి చతుర్థి, ఈ మంగళవార చతుర్థిని భౌమ చతుర్థి అంటారు. అందుకే సంకష్టహర చతుర్థి కూడా మంగళవారం నాడు వస్తే దాన్ని అంగారకీ చతుర్థి అని, ఎవరైనా సంకష్టహర వ్రతమును ఆ రోజున మొదలు పెడితే చాలా తొందరగా ఫలితం వస్తుంది అని మనకు గణేశ పురాణ వచనం.